చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో శనివారం మధ్యాహ్నం మోస్తారు వర్షం కురిసింది. తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసం వసంత ఋతువునందు తొలి ముంగార వానలు కురవటం సాంప్రదాయంగా వస్తోందని తెలుగు పండితులు తెలియజేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ఎండల తీవ్రతతో ఇబ్బందులు పడుతున్న ప్రజలు నేడు కురిసిన వర్షం కారణంగా వాతావరణం చల్లబడటంతో ఊపిరి పీల్చుకున్నారు. అదేవిధంగా రైతులకు ప్రభుత్వం సబ్సిడీపై వేరుశనగ విత్తనాలు పంపిణీ చేస్తున్న వేళ రైతులు సైతం వేరుశనగ పంట పండించడానికి సిద్ధమవుతున్నారు. ఇలాంటి సమయంలో వేరుశనగ విత్తనాలు విత్తడానికి వీలుగా భూమి దుక్కి దున్నడానికి ప్రస్తుతం కురిసినటువంటి వర్షం తమకు సహాయకారిగా ఉంటుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా ప్రస్తుత సంవత్సరం సకాలంలో వర్షాలు కురిసి మంచి పంటలు పండి నష్టపోకుండా ఉండాలని రైతులు ఆశాభావం వ్యక్తం చేశారు.
పొద్దున్నే తొమ్మిది యాభై ఒకటి అంతా సాయంత్రం తీసుకుని పోయేవాడు. సాయంత్రం ముందు రోజు సాయంత్రము తెలుగు డిపార్ట్మెంట్ ఆయన తీసుకుపోయేవాడు. ఫస్ట్ రోజు.